మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షము నుండి ఇవాళ నాలుగు పద్యాల్ని ఆలపించుకొని ఆ శ్రీహరి అనుగ్రహానికి పాత్రులమవుదాం. తాటంకాచలనంబుతో భుజనటద్ధమ్మిల్ల బంధంబుతో శాటీముక్త కుచంబుతోన్ అదృఢ చించిత్కాంచితో శీర్ణలాలాటాలేపముతో మనోహర కరాలగ్నోత్తరీయంబుతో కోటీందు ప్రభతోన్ ఉరోజభర సంకోచద్విలగ్నంబుతో. ఆ శ్రీహరి గజరాజును రక్షించాలనే వేగిరపాటుతో వేగంగా వెళ్తూ ఉన్నాడు. అమ్మవారి యొక్క కొంగు ఆయన చేతిలో ఉంది. మరి అమ్మవారు కూడా అలా వేగంగా వెళ్తూ ఉంది. వెళ్తూ ఉంటే తాటంకాచలనంబుతో అమ్మవారి యొక్క తాటంకాలు, ఆ చెవి లోలకులు అలా ఊగుతూ ఉన్నాయట. భుజనట ధమ్మిల్ల బంధంబుతో, ధమ్మిల్ల బంధంబు అంటే కొప్పు ముడి, ఆ కొప్పు ముడి కొద్దిగా జారి భుజనటత్ ఆ భుజాలకు అటు ఇటు చిందులాడుతుందట. శాటీ ముక్త కుచంబుతో, సాధారణంగా అమ్మవారి యొక్క ఆ వక్షస్థలంపై పైట ఉంటుంది, కానీ ఇప్పుడు ఏమైందంటే పైట లేనటువంటి కుచ సంపదతో ఆ కుచములతో ఉంది అమ్మవారు. అదృఢ చించత్ కాంచితో, కాంచి అంటే వడ్డానం, ఆ వడ్డానం కూడా ఎలా ఉంది? అదృఢ చించత్ కాంచితో, వదులైనటువంటి వడ్డానంతో, శీర్ణ లాలాటాలేపముతో, లలాటము లేదా లాలాటము అంటే ఆ నుదురు, ఈ ఆ భాగములో పూసుకున్నటువంటి అంగరాగాలు అవి ఆ వేగంగా నడవటం మూలంగా ఆ స్వేదం అలుముకొని శీర్ణ చెదిరిపోయింది. ఆ లేపనమంతా చెదిరిపోయిందట. చెదిరిపోయినటువంటి లేపనంతో మనోహర కరాలగ్నోత్తరీయంబుతో, అమ్మవారి కుచములపై పైట లేదన్నాం కదా, ఎక్కడుందట అది? మనోహర కరాలగ్నోత్తరీయంబుతో, అమ్మవారి యొక్క మనోహరుడు ఆ శ్రీహరి, ఆ శ్రీహరి చేతుల్లో ఆ పైట కొంగుంది. కోటీందు ప్రభతో ఉరోజభర సంకోచద్విలగ్నంబుతోన్, సంకోచత్ విలగ్నంబుతోన్, విలగ్నంబు అంటే ఇక్కడ అమ్మవారి యొక్క ఆ నడుము, నడుము ఎలా ఉందంటే సంకోచత్ అంటే చాలా సన్నగా ఉన్నటువంటి చిక్కిపోయినటువంటి నడుముతో ఉంది అమ్మవారు. ఎందుకట ఉరోజభర, లోకమంతా ఆమె పిల్లలే కాబట్టి ఆ పిల్లలకు పిల్లలను పాలించేటటువంటి తల్లి యొక్క పాలిండ్లు చాలా ఘనంగా ఉంటాయి కదా. అందుకని ఆ స్తన భారము చేత చిక్కినటువంటి నడుముతో ఉంది. అంటే సన్నటి నడుముతో గొప్ప వక్ష సంపదతో అమ్మవారు కోటీందు ప్రభతో, కోటి చంద్రుల ప్రకాశంతో ఆమె మోము వెలుగొందుతోందట. అడిగెదనని కడువడిజను నడిగిన తను మగుడ నుడుగడని నడయుడుగున్ వెడవెడ చిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. ఇది సర్వలఘు కందపద్యం. దీని ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు ఆయన వెంట అడిగెదనని కడువడిచను, ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకు ఇంత వేగంగా వెళ్తున్నావు అని అడగాల అనుకొని అడిగెదనని కడువడిచను, వేగంగా అడుగులేస్తుందట. కడువడిచను చాలా వేగంతో వెళ్తుంది. అడిగిన తను మగుడ నుడుగడని, అయినా అడిగిన తను మగుడ నుడగడని మళ్ళీ సమాధానం ఇస్తాడో ఇవ్వడో, మారుమాట చెప్తాడో లేదో. ఎందుకు? ఆయన ఎలా ఉన్నాడు? ఆ గజరాజును రక్షించాలని దీక్షతో ఉన్నాడు, వేరే ధ్యాస లేదు ఆయనకి. అందుకని నేను అడిగినా ఆయన మారు సమాధానం చెప్తాడో లేడోనని నడయుడుగున్ నడ ఉడుగున్, ఆ నడక నెమ్మదిస్తుందట. వెడవెడ చిడిముడి తడబడ నడుగిడు, వెడవెడ చిడిముడి తడబడ, వెడవెడ అంటే నెమ్మదిగా లేదా తొట్రుపాటుతో అని. చిడిముడి తడబడ, చిడిముడి అంటే ఒక రకమైనటువంటి చిరాకుతో, అమ్మవారు కాస్త చిరాకుతో ఉంది, ఏంటి ఏమి చెప్పకుండా ఇలా లాక్కొని వెళ్ళిపోతున్నాడని ఆ చిరాకుతో తడబడ, అడుగులు తడబడుతూ ఉన్నాయి. ఎందుకు అడగాలని ముందుకు వేయడము, మళ్ళీ అడిగినా చెప్పడేమో అని వెనక్కు కాస్త ఆగడము, ఇట్లా అడుగులు ఏమవుతున్నాయి అమ్మవారి అంటే తడబడుతూ ఉన్నాయి. తడబడే అడుగులతో అడుగిడు, అలా అడుగులేస్తూ అడుగిడదు జడిమ, మళ్ళీ ఆమె అడుగులు ఏమవుతున్నాయి? మందగిస్తూ ఉన్నాయి. జడిమ అంటే జడత్వము అని, అలా జడత్వంతో అడుగులు ఆగిపోతున్నాయి, అలా ముందుకెళ్తూ ఉన్నాయి. ఒక అడుగు ముందుకి ఒక అడుగు వెనక్కి అన్నట్టుంది అమ్మవారి యొక్క అడుగిడు నెడలన్. ఆ అడుగేసేటట్టు విధానం, ఆమె నడక అలా ఉందంటూ ఆ లఘుకందంలో సర్వలఘువులు, అన్ని లఘువులతోనే పోతన గారు పరమాద్భుతంగా అమ్మవారి నడకను ఈ పద్య నడకతో చెప్పడం జరిగింది. సరే, అక్కడితో అయిపోలేదు అమ్మవారి యొక్క ఇబ్బందులు. తర్వాత చూడండి. నిటలాలకములంట నివుర జుంజుమ్మని ముఖ సరోజము నిండ ముసరుదేంట్లు అళుల జోపగ చిల్కలల్ల నల్లన జేరి ఓష్ఠబింబద్యుతులొడియ నురుకు సుఖముల దోల చక్షుర్మీనములకు మందాకిని పాఠీన లోకమెసగు మీన పంక్తులు దాట మెయితీగతోరాయ శంపాలతలు మింట సరణిగట్టు శంపలను జయింప చక్రవాకంబులు కుచయుగంబు దాకి క్రొవ్వు సూపు మెలత మొగిలు పిరిది మెరుగు దీవయుబోలే జలదవర్ణు వెనుక చనడునప్పుడు. మెలత, మెలత అంటే స్త్రీ, అంటే ఇక్కడ లక్ష్మీదేవి. జలదవర్ణు వెనుక చనెడునప్పుడు, జలదవర్ణుడు, జలదం అంటే మేఘం, మేఘవర్ణంతో ఉండేవాడు. ఆ నీలమేఘశ్యాముడి యొక్క వెనుక అంటే ఆయన వెంట చనెడునప్పుడు వెళ్తూ ఉంటే ఎలా ఉందంటే మొగిలు పిరిది మెరుగుదీవయుబోలే. మొగిలు అంటే మేఘం, మొగిలు పిరిది, మొగిలు పిరిది అంటే మేఘము వెంట మెరుగు తీవయుబోలే, మేఘము వెంట వెళ్ళే మెరుపు తీగ మాదిరి ఉందంట ఆ నీలమేఘశ్యాముడు వెంట వెళ్ళే లక్ష్మీదేవి. అలా వెళ్తూ ఉంటే నిటలాలకములంట నివుర, అమ్మవారి యొక్క నిటలాలకములు ఆ నుదుటిపైన ముంగురులు అలా ముందుకొస్తే అంట నివురా, ఆ ముంగురుల్ని అలా సరిచేసుకుంటే సరిచేసుకుంటూ ఉంటే జుమ్ జుమ్మని ముఖ సరోజము నిండ ముసరు దేంట్లు, తేంట్లు తేంట్లు అంటే తుమ్మెదలు, తుమ్మెదలు ఆ ముఖ పద్మము, అమ్మవారి ముఖము పద్మం అనుకొని అన్నీ ఒక్కసారిగా వచ్చి ముసురుకున్నాయట. అళుల జోపగా, సరే వాటిని ఎలాగో ఆ తుమ్మెదలను అలా తోలుకోగానే చిల్కలల్ల నల్లన జేరి ఓష్టబింబద్యుతులొడియ నురుకు, అమ్మవారి యొక్క ఓష్ట అంటే బిం పెదవులు, బింబద్యుతులుడియ, బింబము అంటే ఇక్కడ దొండపండు అని, దొండపండు కాంతులతో ఉన్నటువంటి, అంటే ఆ పెదవుల్ని దొండపళ్ళు అనుకొని అల్లనల్లన చేరి అలా దగ్గరికి వస్తున్నాయట. ఏంటివి? చిలుకలు. చిలుకలు దొండపండ్లు అనుకొని తినటానికి అమ్మవారి పెదవుల మీదకి వాలుతున్నాయట. జుమ్జుమ్మని తుమ్మెదలు వాటిని తోలుతూనే ఇప్పుడు చిలకలు వస్తున్నాయి. సుఖములు దోల, సుఖముల దోల, ఎలాగో ఆ చిలకల్ని తప్పించుకొని వస్తూ ఉంటే చక్షుర్మీనములకు, చక్షుర్మీనము, చక్షువులు అంటే కళ్ళు, ఆ కళ్ళు ఎలా ఉన్నాయి? మీనాల్లాగా, చేపల్లాగా ఉన్నాయి అమ్మవారి కళ్ళు. అలాంటి కళ్ళను చూసి మందాకిని పాఠీన లోకమెసగు, ఆ ఆకాశ గంగలోని పెద్ద పెద్ద చేపలు ఈ చిన్న చేపలను తిందామనుకుని అవి విజృంభిస్తున్నాయంట, అవి అమ్మవారి ముఖం మీదకి వస్తున్నాయంట. మీన పంక్తుల దాట, ఎలాగో ఆ చేపలను తప్పించుకొని వస్తే మియి తీగతో రాయ, అమ్మవారి యొక్క ఈ మేను ఒక తీగలాగా ఉందంట, మెరుపు తీగలాగా ఉంటే ఈ మెరుపు తీగను ఉరుసుకుందామా రాసుకుందామా అనుకొని శంపాలతలు మింట సరణి గట్టు, మెరుపు తీగలు ఆకాశంలో మెరుపు తీగలు వరుస కట్టాయట. అమ్మవారి యొక్క ఈ మేనుని ఈ దేహం అనే మెరుపు తీగతో ఉరుసుకుందామా అని వరుస కట్టాయట. శంపలను జయింప, ఎలాగో ఆ మెరుపు తీగల్ని దాటుకొని వస్తూ ఉంటే చక్రవాకంబులు కుచయుగంబు దాకి క్రొవ్వు సూపు, అమ్మవారి యొక్క ఆ వక్ష సంపదను చూసి, ఆ కుచయుగాన్ని చూసి చక్రవాక పక్షులు అవి చక్రవాకాలేమో అనుకొని క్రొవ్వు సూపు వచ్చి తాకి మిడిసిపడుతున్నాయట. ఇలా అమ్మవారు వెళ్తూ ఉంటే వినువీధింజను దేరగాంచిరమరుల్ విష్ణున్ సురారాతి జీవన సంపత్తి నిరాకరిష్ణు కరుణావర్ధిష్ణు యోగీంద్ర హృద్వనవర్తిష్ణు సహిష్ణు భక్తజన బృంద ప్రాభవాలంకరిష్ణు నవోఢోల్ల సదిందిరా పరిచరిష్ణున్ జిష్ణు రోచిష్ణునిన్. వినువీధించనుదేర, ఆకాశ వీధిలో ఆ శ్రీహరి వెళ్తూ ఉంటే కాంచిరమరుల్ దేవతలు చూసి విష్ణున్ సర్వమం సర్వము అంతటా వ్యాపించినటువంటి ఆ విష్ణుమూర్తిని చూసి సురారాతి జీవన సంపత్తి నిరాకరిష్ణు, ఇంకా ఎలాంటి వాడైనా సుర ఆరాతి దేవతలకు శత్రువైనటువంటి జీవన సంపత్తి అంటే జయ దేవతలకు శత్రువులు రాక్షసులు, వాళ్ళ యొక్క జీవన సంపత్తి నిరాకరిష్ణు, వారి జీవితాలను నిరాకరించేవాడు, జీవితాలనే సంపదను నిరాకరించేవాడు అంటే ఆ రాక్షసులను అంతమొందించేవాడైనటువంటి కరుణావర్ధిష్ణు, రాక్షసుల పట్ల అలా ప్రవర్తిస్తాడు కానీ ఆయన కరుణతో వర్ధిల్లేవాడు, దయామయుడు. యోగీంద్ర హృద్వన వర్తిష్ణు, మునీశ్వరుల యొక్క హృదయాలనే వనాలలో విహరించేవాడు ఆయన. సహిష్ణు, సహనముతో ఓర్పుతో ఉండేవాడు. భక్తజన బృంద ప్రాభవాలంకరిష్ణు, భక్తుల యొక్క గొప్పదనాన్ని పెంపొందించేవాడు. నవోఢోల్ల సదిందిరా పరిచరిష్ణు, నవోఢ ఉల్లసత్ ఇందిర, కొత్త పెళ్లి కూతురులాగా వెలుగొందుతున్నటువంటి ఆ లక్ష్మీదేవికి పరిచరిష్ణున్, పరిచర్యలు చేసేవాడు. నవయవ్వనయవతి అయినటువంటి లక్ష్మీదేవితో కలిసి విహరించేవాడైనటువంటి జిష్ణున్, జయశీలము కలిగిన వాడికి రోచిష్ణునిన్, ప్రకాశించేటటువంటి తేజోమయుడు ఆ విధంగా ఆకాశంలో వెళ్తూ ఉంటే దేవతలంతా చూస్తూ ఉన్నారట. ఇట్లు పొడగని ఇలా చూచి మరి ఏం చేశారో మిత్రులారా, తర్వాత పద్యాన్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్, స్వస్తి.